హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. మీరు కూడా ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి, ఓకేనా? ఇది మా బాబును తీసుకొని నేను ఎగ్జిబిషన్కి వెళ్ళానండి friend తో కలిసి. ఫ్రెండ్ వాళ్ళ పాప బాబు మొత్తం కలిసి వెళ్ళాము. ఫుల్ ఎంజాయ్ చేశారు. ఏదో ఉంటుంది అనేసి ఎక్స్పెక్ట్ చేసాము, కానీ అక్కడికి వెళ్ళాక తెలిసింది ఏమీ లేదని. ప్యారెట్స్ అంటే జలకన్య ఉంది అంటే వెళ్ళామండి. తనది కూడా వీడియో ముందు ముందు మీకు నేను షేర్ చేస్తాను, చూడండి. స్టార్టింగ్ ఇలా యానిమల్స్, పక్షులు అవి ఉన్నాయండి. పిల్లలకు కూడా చూస్తే తెలుస్తుంది కదా ఏది ఏంటనేది అని తీసుకెళ్ళాము. మామూలుగా అయితే జలకన్యను చూద్దామని వెళ్ళామండి. ఎలా ఉంటుంది జలకన్య, నిజంగా ఉంటుందా అనేసి వెళ్ళాము. అదొక్కటి తప్పిస్తే ఇంకా మామూలుగానే ఉన్నాయండి ఎగ్జిబిషన్లో. చూడండి, పక్షులు ఎలా ఉన్నాయో చూడండి. మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ వస్తే సారీ అండి. నా గొంతు కూడా సరిగా లేదు, జలుబు చేసింది బాగా. నేను వీడియో అప్లోడ్ చేద్దాము, ఎడిట్ చేయడానికి నాకు కుదరట్లేదండి. ఇంట్లో పనే సరిపోతుంది. యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేసే వాళ్ళకి టైం ఎలా కుదురుతుంది, పని ఎలా చేసుకుంటున్నారు, పిల్లల్ని ఎలా చూసుకుంటున్నారు అనేసి నేనైతే చాలా ఆలోచిస్తాను. నాకు బాగా నీరసంగా ఉంటుంది ఎందుకో మరి. పని చేసిన వెంటనే డల్ అయిపోతాను, పడుకోవాలనిపిస్తూ ఉంటుంది. నాకే ఇలా ఉంటుందా, అందరికీ ఉంటుందా అనిపిస్తుంది ఒక్కోసారి. వీడియో తీయడం అయితే అవుతుంది, కానీ దాన్ని ఎడిట్ చేసి పెట్టడానికి మాత్రం నాకు అస్సలు కుదరట్లేదు. ఎందుకో మరి అందరూ ఎలా టైంని మేనేజ్ చేస్తారో కానీ తెలియట్లేదు, కానీ నాకైతే అసలు కుదరట్లేదండి. పనే సరిపోతుంది, పని పని పని. ఇంకా మిషన్ కూడా సరిగా ఎక్కట్లేదు, కుదరట్లే అసలు మిషన్ ఎక్కుదామన్నా కానీ ఓపిక ఉండట్లే. ముందు మెయిన్ మాది హౌస్ కొంచెం పెద్దదండి, బాగా పొడవు ఉంటుంది. ఆ ఇంట్లో ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళేటప్పటికి రోజుకి ఒక 10 టైమ్స్ తిరిగామంటే పైకి ఒక 2 కిలోమీటర్స్ నడిచినట్టే ఉంటుందండి.
మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు చిన్న ఇల్లులు రెంట్కి ఉండేవాళ్ళం కదా, అంతగా అనిపించేది కాదు. అమ్మ వాళ్ళ ఇల్లు కూడా చిన్నది, అందువల్ల ఇక్కడ ఒకసారిగా పెద్ద ఇంట్లో ఉండడం, అది పొడవుగా ఉండడం వల్ల ఎక్కువ నడక అనేది ఉంటుందండి. వంట రూమ్ నుంచి మా వారు వర్క్ చేసే దగ్గరికి దూరం ఉంటుంది. రోజుకు 4-5 టైమ్స్ తిరిగేసరికి నాకు బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది బాగా. చూడండి, పిల్లలకి ఎప్పుడు ఇంట్లోనేనా అని చెప్పేసి ఒకసారి తీసుకెళ్ళి చూపిద్దామని నేను ఫ్రెండ్ కలిసి వెళ్ళామండి. చూడండి, ఏమీ లేదండి అసలు, అసలు వేస్ట్ అనిపించింది. 100 రూపీస్ తీసుకున్నారు ఈచ్ 100. పిల్లలైనా పెద్దలైనా 3 ఇయర్స్ లోపు వాళ్ళకి ఫ్రీ అన్నారు. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ స్నేక్ అనేది మనిషి మీద పెట్టి చూపిస్తున్నారు. అదే అక్కడ అంతమంది గుంపుగా ఉన్నారు. చూడండి, కొంచెం చూపిస్తాను. అదిగోండి, ఆ స్నేక్ కూడా వైట్ కలర్లో ఉన్నదని తెలియట్లేదు. చూడండి, తల మీద పెట్టారు. చూడండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోస్ కొంతమందికి రీచ్ అవుతుంది. ఓకేనా? చూడండి ఎట్లా ఉందో, నార్మల్గా ఉందండి, ఏమీ లేదు, అంత ఇంట్రెస్టింగ్గా ఏం లేదు. చూసారా? Thank you for watching. Bye friends.